ముందుగా జగద్గురువు Brahmarshi Pitamaha Patriji గారికి కృతజ్ఞతలు తెలియజేద్దాం. అదేవిధంగా స్వర్ణమాల పత్రిజీ గారు వచ్చారు, వారికి ధన్యవాదాలు ఇక్కడికి విచ్చేసినందుకు. స్టేజ్ని అలంకరించిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు. అదేవిధంగా పిఎంసి షేర్ హోల్డర్స్కి ప్రతి ఒక్కరికి వాళ్ళ పాద పద్మాలకి నమస్కరిస్తున్నాను. పిఎంసి షేర్ హోల్డర్స్ వల్లే మన పిఎంసి ఛానల్ ఇంత అద్భుతంగా నడుస్తూ ఉంది. దీంట్లో ముఖ్యంగా దాట్ల హనుమంతరాజు సారు చాలా గైడెన్స్ అంతా ఇస్తూ పిఎంసి ఛానల్ని అద్భుతంగా నడిపిస్తున్నారు. సారు పిఎంసికి వెన్నుముక లాంటి వారు. అలాగే మన పిఎంసి మేనేజింగ్ డైరెక్టర్ బాలకృష్ణ గారు, నవకాంత్ గారు మరియు ఆనంద్ గారు, మిగతా సహచర డైరెక్టర్స్ అందరూ అద్భుతంగా వర్క్ చేస్తూ చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున పిఎంసి ప్రేక్షకులకి, అలా అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినట్టు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.